ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ ద్వితీయ పక్షంలో ఒక ముఖ్యమైన గ్రహం వీళ్ళకి అనుకూలంగా మారింది. ఈ అనుకూలంగా మారటం వల్ల కుంభరాశి వాళ్ళకి మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇంకా కొత్త కొత్త అవకాశాలు కానీ, కొత్త కొత్త ఆదాయం కానీ, కొత్త మార్గాల ద్వారా ఆదాయం కానీ ఇలా రావడానికి ఎక్కువగా అవకాశం ఏర్పడింది. మరి ఇప్పటి వరకు కూడా శుక్రుడు లాభస్థానంలో ఉన్నాడు కుంభరాశి వాడికి. ఈ యొక్క ద్వితీయ పక్షం నుంచి కుంభరాశి వాళ్ళకి రవి కూడా దశమ స్థానంలోకి వచ్చాడు. అంటే 16వ తేదీ నుంచి ఈ రవి కూడా దశమ స్థానంలోకి వచ్చాడు. అంతకుముందు భాగ్యస్థానంలో ఉన్న రవి కుంభరాశి వాళ్ళకి పెద్దగా ఉపయోగించనప్పటికీ కూడా ఎప్పుడైతే 16వ తేదీ నుంచి రవి దశమ స్థానంలోకి వచ్చాడో అప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే అది రవికి దశమ స్థానమైంది, మిత్రక్షేత్రం కూడా అయింది. ఆ మిత్రక్షేత్రం అవ్వటం, అలాగే ఆల్రెడీ అక్కడ బుధుడు ఉండటం, బుధుడు కూడా దశమ స్థానంలోనే ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళకి చాలా వరకు మనం నవంబర్ ద్వితీయ పక్షం అనేది చాలా వరకు మనకి కలిసి వచ్చే కాలంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇక్కడ శని యొక్క దృష్టి 10వ దృష్టితో శని ఆ వృశ్చిక స్థానాన్ని చూస్తున్నాడు. ఈ చూడటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఎంత లాభాలు, ఎన్ని లాభాలు కానీ, ఎంత ధనాదాయం కానీ, ఎన్ని ఉద్యోగాలు కానీ, ఇలాగ ఏది వచ్చినప్పటికీ కూడా దానికి కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనేది ఇండికేటెడ్ అవుతుంది. అంటే కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా మీరు ఆశించినవన్నీ పొందవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. కష్టపడి పనిచేస్తే మీరు ఆశించిన టార్గెట్స్కి రీచ్ అవ్వచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే శని ప్రతిదాన్ని కూడా ఆలస్యం చేస్తాడు.
ఆలస్యం చేయడం వల్ల మీరు కష్టపడిన ఆ పనుల్లో కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆలస్యం అవుతుంది కదా అని మనం మన పనులు విడిచిపెట్టేసి వెళ్ళిపోతే దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. అందువల్ల ఆలస్యమైనా కూడా మీరు మీ యొక్క శ్రమను కొనసాగిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి దశమ స్థానంలోని రవి మీకు విపరీతమైన ధన ప్రాప్తిని కలిగిస్తాడు. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని మార్గాల ద్వారా మీకు పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగంలో, వ్యాపారం చేస్తుంటే వ్యాపారంలో, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తుంటే శ్రామిక రంగాల ద్వారా మీకు ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఖచ్చితంగా మీరు సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు ఆర్థికంగా బాగా పుంజుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బంధుమిత్రుల ఇళ్ళకి, అంటే బంధుమిత్రుల ఇళ్ళకి మీరు వెళ్ళటం కానీ, వారు మీ ఇళ్ళకి రావటం కానీ, అలాగే విందు వినోద కార్యక్రమాలతో హ్యాపీగా సంతోషంగా ఉండటం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ వృత్తి చేసినప్పటికీ కూడా ఆ వృత్తిలో ఖచ్చితంగా కూడా అభివృద్ధి కనిపిస్తుంది. మీ ప్రతిభా పాటవాలకి తగిన గౌరవ మర్యాదలు దక్కుతాయి. మీ ప్రతిభా పాటవాలకు తగిన సత్కారాలు మీకు లభిస్తాయి, సన్మానాలు లభిస్తాయి, గౌరవ మర్యాదలు దక్కుతాయి. గొప్ప గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ప్రతి విషయాన్ని కూడా ఆనందంగా మధురంగా మాట్లాడడం వల్ల ఇతరులు చాలామంది మీ మాటలకి అట్రాక్ట్ అయ్యేవాళ్ళు, ఆకర్షితులయ్యే వాళ్ళ సంఖ్య బాగా పెరుగుతుంది. అది స్త్రీలైనా సరే పురుషులైనా సరే అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన ఆరాధన, ప్రత్యేకమైన మన్నన మీకు పెరుగుతుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక చిత్తశుద్ధితో కృషి చేస్తే కనుక ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకు కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ శ్రమ పడాలి, కష్టపడాలి. శ్రమ పడకుండా కష్టపడకుండా మీరు ఏది కూడా ఆశించవద్దన్న విషయాన్ని గమనించ ప్రార్థన. సిన్సియర్గా కష్టపడితే కనుక ఖచ్చితంగా మీకు మంచి ఉద్యోగమే వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలు ఏవైతే పెట్టుకున్నారో మీరు, అవి కొంచెం లేట్ అయినా కూడా మీకు కొంచెం అవన్నీ కూడా సానుకూల ఫలితాలే ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం విషయంలో ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు. అందువల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.